ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. bhutashuddhi వివాహము అని చెప్తున్నారు. సరే, ఏంటి ఈ bhutashuddhi వివాహము అనేది చూద్దాం. bhutashuddhi అనే అది అదింత టాపిక్ చెప్తాను. What is the bhutashuddhi అంటే మీ అందరికీ తెలుసు పంచభూతాల గురించి. సో అగ్ని, జలము, వాయువు, భూమి, ఆకాశము, ఈ తత్వాలన్నీ కూడా మానవునిలో ఇమిడి ఉంటాయి. ఎప్పుడైనా కానీ tantra ప్రొసీజర్లో ఈ bhutashuddhi అనేది ఉంటుందండి. అంటే మనము ఈచ్ ఎలిమెంట్ని, అంటే ఈ పంచభూతాలను మనలో ఉన్న వాటిని శుద్ధి చేసే విధానం ఒకటి ఉంటుంది. ఎలా శుద్ధి చేస్తారు అనేది నేను చెప్పను, అది గుప్త విద్య కాబట్టి. కానీ శుద్ధి ప్రొసీజర్ అనేది ఒకటి ఉంటుంది. ఇది తాంత్రికులకు బాగా తెలుసు. శుద్ధి అయిన తర్వాత ఇంకో కేటగిరీ ఉంటుంది. అదేంటంటే పాప పురుషుణ్ణి బర్న్ చేయడం. సో ఈ పాప పురుషుని కాన్సెప్ట్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఏమిటి పాప పురుషుడు అంటే, bhutashuddhi చేసే కార్యక్రమంలో పాప పురుషుని మనలో మనలో నుంచి బయటికి తీస్తామన్నమాట. ఆ బయటికి తీసి ఆ పాప పురుషుణ్ణి కూడా దగ్ధం చేసే ప్రక్రియ ఉంటుంది. తర్వాత మనలోని పాపాలను బయటికి తీసే ప్రక్రియ అంటే పాప పురుషుడు కాకోకుండా కేవలం వాయువు ద్వారా బయటికి తీసే ప్రక్రియ ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా మనలోని పాపాలని బయటికి తీసే ప్రక్రియ ఒకటి, పాప పురుషుని బయటికి తీసే ప్రక్రియ ఒకటి, bhutashuddhi ఒకటి. సో ఈ మూడు కలగలిపి తాంత్రిక్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. దీని అంతా కలిపి కూడా మనము bhutashuddhi అంటాం. bhutashuddhi తర్వాత పాప పురుషుని బయటికి తీయడము, మన పాపాలను ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా బయటికి పంపే ప్రక్రియ, కొన్ని బీజాక్షరాలు చదివి ఈ సెట్ అంతా కలిపి bhutashuddhi అంటారనమాట. సో ఇది tantra తంత్రాన్ని ఫాలో అయ్యే వాళ్ళు, వామాచరణలో వాళ్ళు, కులాచారంలో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుసు, కొట్టిన పిండి అన్నమాట ఈ bhutashuddhi అనేది. మరి ఈ ఇది ఈ టైప్ ఆఫ్ ప్రాసెస్ని మరి అక్కడ ఉపయోగించారా లేదనేది మనకు తెలియదండి. కానీ అది ఎక్కువ viral అయింది కాబట్టి, bhutashuddhi వివాహం అన్నారు కాబట్టి నేను ఆ టర్మ్ తీసుకొని ఓకే ఇలా తాంత్రిక్లో కూడా ఉంటుంది. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, bhutashuddhi అంటే మన పంచభూతాత్మకమైన ఈ బాడీలో పంచభూతాలతోటి అవి బయటికి తీసి, పాపపురుషుణ్ణి బయటికి తీసేసి, మళ్ళీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా మన పాపాలని బయటికి తీసేసి దాన్ని బర్న్ చేయడం. ఇక్కడ పాపపురుషుడు తీస్తూనే పాపపురుషునికి కూడా ఒక లెక్క ఉంటుంది. మరి ఆయన కంకణాలు ఉంటాయి, చేతికి కంకణాలు, కాళ్ళకు గజ్జలు, హృదయము, ఇలా కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఉంటుంది పాపపురుషుల్లో.
అర్థమవుతుంది. సో tantra ఇది వెరీ డీప్ సబ్జెక్ట్ అనమాట. సో ఇది ఒక ప్రొసీజర్. సో ఇలాగా చేసిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ తాంత్రిక ప్రొసీజర్లోకి వెళ్తూ ఉంటారు. అంటే కంప్లీట్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇలాంటి ప్రొసీజరే మేబీ అక్కడ కూడా ఉండవచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. సో మీకు ఈ కాన్సెప్ట్ చెప్దాము, ఈ bhutashuddhi అనేది అనే దానికోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి ఎవరైనా దాతలు ముందరకు వచ్చి మాకు డొనేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వాళ్ళ వాళ్ళ గోత్రనామాల మీద ఈ దశమహావిద్యలు అనేవి మేము ప్రతిష్టాపన చేస్తాము. సో ఇదండి. అంతేకాకుండా ప్రతి పర్వదినాల్లో కూడాను వచ్చే దశమహావిద్యలకు సంబంధించిన వచ్చే పర్వదినాల్లో అంతా కూడాను వాళ్ళ గోత్రనామాల చేతనే పూజ చేయడం అనేది జరుగుతుంది. రోజు ధూపదీప నైవేద్య బలి ప్రక్రియలు కూడా ఉంటాయండి. సో ఎవరైనా మాకు సహకరించాలి అనుకున్న వాళ్ళు దయచేసి కింద ఉన్న నంబర్కు కాంటాక్ట్ చేయండి. సో thanks for watching. జై మా కామాఖ్య, జై మా చిన్నమస్తా.